హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sarvalakshmi's Vantillu. ఈరోజు వీడియోలో మనం ఎంతో రుచికరమైన బూడిద గుమ్మడికాయ పచ్చి వడియాలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ వడియాలతో తింటే ఆ రుచే వేరండి, అస్సలు వర్ణించలేం, అంత అద్భుతంగా ఉంటుంది. ఈ వడియాల్ని మనం లంచ్లో అయినా తినచ్చండి, డిన్నర్లో అయినా తినచ్చు. వీటికి కాంబినేషన్గా రసంతో తింటే చాలా చాలా బాగుంటాయండి. ఈ పచ్చి వడియాల్లో ఇంకో రకం కూడా ఉందండి, అవి మీకు ముందు ముందు వీడియోస్లో నేను చేసి చూపిస్తాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వడియాలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ వడియాలు చేసుకోవడానికి కావాల్సిన పప్పు నానబెట్టుకుందాం అండి. నేను ఇక్కడ చాయ్ మినపప్పు తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నానండి. గ్లాస్ అంటే 110 గ్రామ్స్. ఇప్పుడు ఈ చాయ్ మినపప్పుని మనం ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. మనం కావాలంటే పొట్టు మినపప్పు కూడా తీసుకోవచ్చు, అదైతే మినిమం ఒక 2 గంటలు నానబెట్టాలండి. ఇదైతే మనకి వెంటనే నానిపోతుంది. మీరు కావాలంటే మినపగుళ్ళు కూడా తీసుకోవచ్చండి, అవైనా సరే గంట సేపు నానబెట్టుకోవాలి. Sorry for the background noise అండి. యాక్చువల్గా మా ఇంటి పక్కన ఎవరో కొత్తిల్లు కట్టుకుంటున్నారు. సో దానివల్ల కన్స్ట్రక్షన్ వర్క్ అది జరుగుతుంది కదా, సో దానివల్ల బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఉంది, ఏమనుకోకండి. నెక్స్ట్ మనకి ఇక్కడ బూడిద గుమ్మడికాయ కావాలండి. ఇది నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. మనం తీసుకున్న పప్పుకి హాఫ్ కేజీ క్వాంటిటీ సరిపోతుంది. మనం ఇన్స్టెంట్ వడియాలు వేసుకుంటున్నాం కాబట్టి గుమ్మడికాయ అనేది మరీ లేతగా ఉండకూడదు, అలానే మరీ ముదరగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. బూడిద గుమ్మడికాయని ఈ రకంగా సన్నగా తరుక్కోవాలండి. ఇప్పుడు ఇందులో 3 స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇలా కాసేపటికి బూడిద గుమ్మడికాయ ముక్కల్లోంచి నీరు వస్తుందండి. చూడండి, ఇలా అంటుంటే నీరు వస్తుంది కదా, ఆ నీరంతా తీసేసి ముక్కలు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా నీరంతా తీసేయాలి ముక్కల్లోంచి. మనం ఉప్పు వేసాం కదండి, దానివల్ల నీరు వచ్చేస్తుంది. అవి తీసేసి ఇలాగా పక్కన పెట్టుకోవాలి. ఈ పప్పు ఇలాగా గంట సేపు నానిందండి. ఇప్పుడు దీన్ని ఒక 2 సార్లు కడుక్కుని మనం మిక్సీలో కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా కచ్చా పచ్చాగా గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పిండిని ఈ ముక్కల్లో వేసేయాలండి. అలాగే ఇందులో నేను ఒక 15 పచ్చిమిరపకాయలు సన్నగా చాప్ చేసి వేసుకుంటున్నాను. మనం ఇందులో ఇంకా వేరే కారం ఏం వేయం కదండి, అందుకని పచ్చిమిరపకాయలు ఎక్కువే పడతాయి. మీ కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ ఇంగు వేసుకుంటున్నానండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్, వేస్తే చాలా బాగుంటుంది, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ముక్క పిండి మనకి రెండు సమానంగా ఉండాలి. ఇలా కలుపుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిందండి. నేను ఇక్కడ ఏ సైజులో వడియాలు వేయాలనుకుంటున్నానో అవి ముందుగానే ఇలాగా పిండి ముద్దలాగా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం చెయ్యి తడి చేసుకుని ఈ వడియాల్ని వేసేసుకోవడమే. ఒకసారి మళ్ళీ ఇలా రౌండ్గా చుట్టేసుకోవడానికి చుట్టేసుకుని ఇలాగా వేడి వేడి ఆయిల్లో ఇలా డ్రాప్ చేసేయాలి. ఇది మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఈ విధంగా మనకి ఆయిల్లో ఎన్ని సరిపోతాయో దాన్ని బట్టి వేసుకోవాలండి. ఈ వడియాలు మనం వేయగానే తిప్పేయకూడదండి, విరిగిపోయినట్టు అయిపోతాయి. కొంచెం లేయర్ ఫామ్ అవుతుంది, అప్పుడు మనం ఇంకో వైపు తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక లేయర్ ఫామ్ అయింది కదండి, ఇప్పుడు ఇంకో వైపు తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ వడియాలు మనకి ఎక్కువగా గోదావరి జిల్లాల్లో ఫంక్షన్లోనూ పెళ్ళిళ్ళలోనూ పెడుతుంటారండి. వీటికి కాంబినేషన్గా అప్పడాల పిండి, జున్ను ఇలాంటివి చేసి పెడుతూ ఉంటారు. చాలా ఫేమస్ ఇవి గోదావరి జిల్లాల్లో. మీరు అందరూ కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. జున్ను ఎలా చేసుకోవాలో మన ఛానల్లో వీడియో తీసి పెట్టానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ప్యూర్గా పాలతో ఎలా చేసుకోవాలో చూపించాను, చూడండి. చూడండి, ఈ విధంగా గోల్డ్ కలర్లో వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇలా ఎక్సెస్ ఆయిల్ ఉంటే డ్రైన్ అయిపోతుందని చెప్పి ఇలాంటి ఒక దానిలోకి తీసుకుంటున్నానండి. మిగతావన్నీ కూడా ఇలాగే తీసేయాలి. మిగతా పిండి కూడా సేమ్ ఇలానే వడియాల్లో వేయించేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన బూడిద గుమ్మడికాయ పచ్చి వడియాలు రెడీ అయిపోయాయి. మీరందరూ కూడా చేసుకుని తిని టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.